మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ప్రశాంత్ పెళ్లి బట్టలు మార్చుకోవడానికి గదిలోకి వస్తారు. అప్పుడే ప్రశాంత్ వాళ్ళ నాన్న ప్రమీల కూడా అక్కడే ఉంటారు. శౌర్య చావు బతుకుల్లో ఉన్నాడని, ప్రాణాలు కోల్పోతున్నాడు అని శౌర్య వాళ్ళ నాన్న ప్రశాంత్తో చెప్తూ ఉంటాడు. అయితే ప్రశాంత్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. రేయ్, వాడు నీ కోసం, నా కోసం, మీ అమ్మ కోసం వాడి ప్రేమని వదులుకున్నాడురా, వాడి సంతోషాన్ని మన కోసం త్యాగం చేసేశాడ్రా, అటువంటి వాడి ప్రాణాలు పోతున్నాయని చెప్తున్నా కూడా వాడు ఎలా పోతే నాకెందుకు అని నువ్వు ఇలా మాట్లాడుతున్నావే. అసలు నీ కోసం ఇంత చేయటం వేస్టురా, నాకు నీకంటే ఎక్కువ శౌర్యనే ఎక్కువరా, కాబట్టి నువ్వు నాకు అక్కర్లేదు. నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు నీ మీద అసహ్యం వేస్తోంది, కాబట్టి నాకు నువ్వు అక్కర్లేదు. నేను వాడి ప్రాణాలనే కాపాడుకోవాలి, కాబట్టి జరిగిందంతా కూడా నేను రఘురాం గారితో చెప్పేస్తాను. ఏది ఏమైనా కానీ ఈ పెళ్లి ఆగినా ఏం పర్వాలేదు, నేనైతే నా శౌర్యని కాపాడుకోవాలి, కాబట్టి జరిగింది మొత్తం కూడా రఘురాం గారికి చెప్పేస్తాను. అంతా నువ్వే చేసావని, శౌర్య తప్పు ఏదీ లేదని ఇప్పుడే రఘురాం గారికి చెప్పేస్తాను అని ప్రశాంత్ వల్ల నా అక్కడి నుంచి చెప్పటానికి వస్తూ ఉంటాడు. వెంటనే ప్రశాంత్ ఒక రాడు తీసుకొని ఆయన తలపై గట్టిగా కొట్టేస్తాడు. ఆయన తలకి బలమైన గాయం అవటంతో ఆయన రక్తపు మడుగులో కింద పడిపోతాడు. రే ప్రశాంత్, ఏంట్రా ఇది అని ప్రమీల అరుస్తూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే ప్రశాంత్ ఆయన్ని ఒక చాపలో చుట్టేసి బెడ్ పక్కనే ఎవరికీ కనిపించకుండా దాచిపడేస్తాడు. ఏమీ తెలియనట్లు పెళ్లి పీటల మీదకి వచ్చి కూర్చునేస్తాడు. ప్రమీల కూడా ఎవరికీ ఏమీ చెప్పకుండా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి కూడా మళ్ళీ వేరొక చీరను కట్టించి మళ్ళీ పెళ్లి పీటలపై కూర్చోపెడతారు. ఇక పూజారి గారు తాళి తీసుకొని, ఇదిగో బాబు ఈ తాళి అమ్మాయి మెల్లో కట్టునాయనా అని తాళిని ప్రశాంత్ చేతికి ఇస్తూ ఉంటారు. ఆద్య, జానకి చాలా చాలా ఏడుస్తూ చూస్తూ ఉంటారు. మరి తాళి కూడా తీసుకుంటున్న ప్రశాంత్ రామలక్ష్మి మెల్లో కడుతున్నప్పుడు మరి ఎవరు ఈ పెళ్లిని ఆపుతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.